హలో అండి, ఈవేళ ఈవినింగ్ ఎందుకో స్పైసీగా ఏమైనా తినాలనిపించిందండి. త్వరగా ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీ ఏదైనా చేసుకోవాలనిపించింది. బజ్జీలు, పునుగులు ఇవన్నీ పిండి ప్రిపేర్ చేసుకొని వాటన్నిటి చేసుకునే ఓపిక లేదు. ఈజీ ప్రాసెస్లో ఏం చేసుకోవాలన్నా చూస్తే రైస్ కనిపించింది. వెంటనే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూశానండి. క్యారెట్స్ ఉన్నాయి, పచ్చిమిర్చి, ఎగ్స్ చూశాను. ఎగ్స్ ఉన్నాయా లేవా అని చూస్తే ఎగ్స్ కూడా ఉన్నాయండి. ఇవి చాలు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి అనిపించింది. వెంటనే ఎగ్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ ముక్కలన్నిటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ ముక్కలన్నీ వేసేసి ఒక 4 to 5 minutes ఇవి కొంచెం ఫ్రై అయ్యే వరకు అలా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత ఈ ముక్కల్ని సైడ్కి పెట్టేసి ఇంకొంచెం ఆయిల్ వేసి ఇందులో ఒక 3 ఎగ్స్ ఇలా పగలగొట్టి వేసేసుకున్నానండి. ఈ ఎగ్స్ ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే అలా పెద్ద పెద్ద ముక్కలుగా అయిపోతాయి అన్నమాట. ఈ ముక్కలతో పాటే కలిపేసేసి ఎగ్ను కూడా ఇప్పుడు మిగిలిన రైస్ని వేసేసానండి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, కారం, స్పైసీకి తగ్గట్టు గరం మసాలా, చికెన్ మసాలా వేసానండి. ఇంకా నేను ఏ సాసెస్ వాడలేదు, ఒక్క సోయా సాసే కొంచెం అప్లై చేశాను. సోయా సాస్ కొంచెం వేసి బాగా ఫ్రై చేశానండి. మినిమం ఒక 7 మినిట్స్ అన్ని మసాలాలన్నీ దీనికి పట్టే విధంగా ఫ్రై చేసి ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి మరి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నానండి. ఈ కొత్తిమీర కూడా పచ్చివాసన పోయే వరకు. అంతేనండి, సింపుల్గా అయిపోయింది. ఎప్పుడన్నా మీరు స్పైసీగా తినాలంటే రైస్ ఇలా మిగిలితే ఈవినింగ్ టైము ఇలా మీ పిల్లలకైనా మీరైనా చేసి పెట్టండి.